హాయ్ అండి, welcome to my channel. ఈరోజు చేయబోయే రెసిపీ sorakayi endi royyala kura అండి. అది ఎలా చేయాలనో చేసేటప్పుడు చూద్దామండి. నేను ముందుగా మార్కెట్కి పోయి ఒక సొరకాయ తెచ్చుకున్నానండి, లేత సొరకాయ. అది కట్ చేసి 2 నీళ్ళతో కడిగి పెట్టుకున్నాను. ఇప్పుడు మూడోది నీళ్ళండి ఇది. ఇది తీసి ఇంకొక బౌల్లోకి మార్చుకుందామండి. ముందు సొరకాయ వేసుకుందామండి. ఒక కప్పు నిండా అయింది. కారం, ఒట్టి కారం అండి, 3 స్పూన్లు వేసుకున్నాను. పసుపు 1 స్పూను, ఉప్పు 2 స్పూన్లు అండి. ఇప్పుడు ఈ సొరకాయ సరిపడా నీళ్లు పోసుకుందామండి. పోసుకున్న తర్వాత ఇలా ఒకసారి బాగా కలుపుకొని మూత పెట్టుకొని స్టవ్ మీద పెట్టుకుందామండి. ఇప్పుడు స్టవ్ వెలిగించుకొని స్టవ్ మీద కుక్కర్ పెట్టుకున్నానండి. ఈ సొరకాయకి 2 విజిల్ వస్తే చాలండి, తొందరగా ఉడికిపోద్దని నేను కుక్కర్లో వేసినానండి. మీరైతే లేటుగా ఉడకాలంటే పొయ్యి మీద కూడా ఉడకపెట్టుకోవచ్చండి తనీగా. నేనైతే కుక్కర్లో వేసుకున్నాను, నాకు తొందరగా అవ్వాలని. ఇప్పుడు ఇది ఉడికే లోపల మసాలా చూద్దామండి. ఏమేమి మసాలా వేద్దామో చెప్తానండి. ఇప్పుడు కొద్దిగా ఈ మాత్రం చాలండి ధనియాలు, శనగలండి, వెల్లుల్లి రెబ్బలండి, ఒక నాలుగే నాలుగు తీసుకున్నాను. ఇది మిక్సీ చేసుకోవాలండి. 2 విజిల్ అయిపోయిందండి. ఇప్పుడు తీసి ఇప్పుడు పొయ్యి మీద ఒక కడాయి పెట్టుకుందామండి. ఈ సొరకాయకి ఎండు రొయ్యలకి తగినంత నూనె పోసుకుందామండి. ఇప్పుడు ఆవాలు 2 స్పూన్లు వేసుకున్నానండి. ఆవాలు వేగిందండి. ఇప్పుడు ఉల్లిగడ్డలండి, మీడియం సైజు రెండే రెండు గడ్డలు తీసి కట్ చేసి పెట్టుకున్నానండి, అది వేసుకుంటున్నా. ఇవి వేసుకున్న తర్వాత ఇవి కలుపుకోవాలండి. బాగా వేగిన తర్వాత టమోటా వేసుకుందామండి. ఇది బాగా వేగిపోయిందండి. ఒకసారి కలుపుకొని టమోటా వేసుకుందామండి. టమాటాలు రెండే రెండు టమోటాలండి, మీడియం సైజు, అది కట్ చేసి పెట్టుకొని ఉన్నాను, అది వేసుకున్నానండి. ఈ టమోటాలు బాగా మెత్తంగా ఉడకాలండి. టమాటాలు బాగా వేగిందండి.
రెండండి, 2 స్పూన్లు అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నానండి. ఇది పచ్చి వాసన పోయేంత వరకు బాగా వేగనిస్తామండి. ఇప్పుడు ఉప్పు కారాలు వేసుకుందామండి. 1 స్పూన్ ఉప్పు, కుక్కర్లో వేసినాం కాదండి 1 స్పూను. ఇప్పుడు కొద్దిగా పసుపు వేసుకుంటున్నానండి. 1 స్పూను కారం అండి. వేసుకున్నాక బాగా కలుపుకుందామండి, అడుగు అంటుకోకూడదండి. కుక్కర్ విసిల్ అంతా గాలి అంతా పోయేసిందండి. ఇప్పుడు ఈ సొరకాయ పోసుకుందామండి. ఇది పోసుకున్నాక బాగా కలుపుకొని ఒకసారి ఎండు రొయ్యలు వేసుకుందామండి. నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకుని ఉన్నానండి. ఎండు రొయ్యలండి నేను ముందుగానే రెడీ చేసి పెట్టుకుని ఉన్నాను. ఇప్పుడు అది వేసుకుంటున్నా. ఇది వేసుకున్న తర్వాత నీళ్ళంతా ఇంకిపోయినట్టే ఉంటుందండి. అట్టంతా నీళ్ళంతా ఏం వేసుకోవద్దండి, పోసుకోవద్దండి. ఇలా కొద్దిసేపు ఉడికితే చాలండి. ఇది ఈ ఎండు రొయ్యలు సొరకాయ ఇలా ఎందుకు చేస్తున్నానంటే ఇది పక్క పల్లెటూర్లలో చేసే విధానం చేసినానండి. దీంట్లో కరివేపాకు, కొత్తిమీర ఇవన్నీ ఏమి వేయకూడదండి. నేను ఇప్పుడు ఎలా చేసినానో అదే మెజర్మెంట్లో చేయాలండి. ఒకసారి కలిపి చూద్దామండి ఉడికిందా లేదని. అప్పుడప్పుడు కలుపుతుండాలండి, లేదంటే అడుగు అంటుకుంటుందండి.
ఇప్పుడు ఇది బాగా ఉడికిపోయిందండి. ముందుగానే పెట్టి పెట్టుకొని ఉన్నాం కదండి మసాలా, అది కలుపుకొని ఇప్పుడు దింపి పక్కన పెట్టుకుందాం. ఇప్పుడు మసాలా పొడి చల్లినానండి. ఒకసారి బాగా కలుపుకుందాం. ఇలా కలుపుతుంటే మంచి స్మెల్ వస్తుందండి. నాకైతే ఎప్పుడెప్పుడు తినాలా అని ఆశగా ఉందండి. అంతేనండి, రెడీ అయిపోయిందండి sorakayi endi royyala kura. ఇప్పుడు దింపి పక్కన పెట్టుకుందామండి. sorakayi endi royyala kura ఈ విధంగా రెడీ అయిపోయిందండి. ఈ వీడియో కానీ నచ్చితే లైక్ చేయండి, కమెంట్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, బెల్ బటన్ నొక్కండి. సరే ఉంటానండి, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.